వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా బుధవారం ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, పోలీస్ సిబ్బంది కలిసి వివిధ ప్రభుత్వ కార్యాలయాలపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం నూతనంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన మాధవరెడ్డిని అధికారులు పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ వైస్ చైర్మన్ చందర్ నాయక్, డైరెక్టర్లు కె నరేష్, బిచ్చిరెడ్డి, ఎంపీడీఓ తిరుమల స్వామి, తహసీల్దార్ షాహెదా బేగం, డిప్యూటీ తహసీల్దార్ రుక్సానా బేగం, బషీరాబాద్ ఎస్ఐ ఎండి నుమాన్ అలీ, మహిళా సమాఖ్య అధ్యక్షురాలు Janaki, M P O Vijay Kumar, superintendent Vijay Kumari, senior assistant Sher Khan, panchayat కార్యదర్శి జయకర్, మండల సర్వేయర్ ప్రభు వెంకటేశం, ఏపీఓ పద్మారావు మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
వెళ్ళిపోతున్నావు.
ఇంకా ఉన్నత పదవులు ఇంకా కావాలని కోరుకుంటూ.
లోపల ఒకసారి మాట్లాడితే బాగుంటుంది. దీని పక్కన
ఏ నీ జెండా ఎగిరే ఎగిరేసి వచ్చినా కూర్చున్నా కావాలంటే
ఆహా, చంద్రబాబు గారు మాట్లాడితే బాగుంటుంది.
ఏం కాదు. ఇప్పుడు స్పెషల్గా చాలని కప్తాను తెలవాలి కదా.
తెలంగాణ విమోచన దినం సందర్భంగా మా పరిపాలన తీశాను.
పరిపాలన పరిపాలన దినోత్సవం ప్రజా.
ఈరోజు ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎండిఓ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మరి మా market committee vice chairman Chander గారు, మరి మా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అందరు కలిసి నాకు ఈరోజు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్ల ఫోరం కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు మరి వారందరూ నాకు ఈరోజు సన్మానించి మరి ఈరోజు నన్ను ఉత్సాహపరిచినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి నాకు ఒక పదవి రావడం వలన మరి ముందు ముందు కూడా మా మార్కెట్ కమిటీ అభివృద్ధికి, ఈ మండల అభివృద్ధికి ఈ ప్రభుత్వ అధికారులు మరి మా డైరెక్టర్ల సహకారంతో అందరితో కృషి చేస్తానని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంపీఓ సార్ ఇంతకుముందు చెప్పినట్లుగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫోర్టీన్కు పాకిస్తాన్కు స్వాతంత్రం వచ్చింది. మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్కి వచ్చింది. అయినప్పటికీ భారతదేశంలో అప్పుడున్న పదకొండు ప్రిన్సిపల్ స్టేటు మరియు ఐదు వందల అరవై రెండు సంస్థానాలలో ఒక నాలుగు సంస్థానాలు మాత్రం స్వాతంత్రం రాకుండా మిగిలిపోయింది. అందులో ఒకటి మన హైదరాబాద్ స్టేట్, హైదరాబాద్ అప్పుడు సంస్థానం ఉండే, అంటే ఒక దేశానికి ఉన్న హోదా ఉండే అప్పుడు. కాబట్టి అప్పుడు ఉన్న నిజాము ఈ యొక్క హైదరాబాద్ రాష్ట్రాన్ని సంస్థానాన్ని ఒక దేశంగా ఉండాలని, ఈ ప్రత్యేక దేశంగా ఉండాలని భావిస్తూ ఆయన భారతదేశంలో విలీనం చేయడానికి ఒప్పుకోలేదు. అప్పుడు మన భారతదేశం సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో ఎలా అయినా అన్ని భారతదేశంలో ఉన్న అన్ని సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయాలనే ఉద్దేశంతో ఆయనని ముందు నడిపించే నాయకునిగా దానికి నియమించి ప్రయత్నం చేస్తే అప్పుడు నిజాం నవాబ్ అనే అతను మన హైదరాబాదు దేశాన్ని, అటు దేశానికి ఉన్న హోదా ఉండే అప్పుడు ఆ దేశాన్ని పాకిస్తాన్లో విలీనం చేయాలని చూస్తే ఐక్యరాజ్య సమితిలో కేసు వేసి కేసు వేసి సంవత్సరం తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఒక హియరింగ్ ఉందన్నట్టు. ఆ కోర్టు ఫైనల్ తీర్పు వచ్చేలోపు మనం ఎట్లాగైనా దీన్ని భారతదేశంలో విలీనం చేయాలి హైదరాబాద్ స్టేట్ అని భారతదేశం పూనుకొని నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదమూడున ఆపరేషన్ పోలో అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఈ హైదరాబాద్ స్టేట్ని భారతదేశంలో విలీనం చేస్తారు. అట్లా త్రీ డేస్ త్రీ డేస్ యుద్ధం చేసిన తర్వాత సెప్టెంబర్ పదిహేడవ రోజు నిజాము నేను భారతదేశంలో విలీనం చేయడానికి ఒప్పుకుంటానని భారతదేశానికి ముందు లొంగిపోతాడు. ఆ లొంగిపోయిన దీన్ని వేరు వేరు గవర్నమెంట్లు వేరు వేరు రాజకీయంగా దీన్ని కొందరు సమైక్య దినోత్సవం అని, కొందరు ప్రజాపాలన అని, కొందరు విమోచన దినం అని వేరు వేరు భిన్నవాదనలు ఉన్నప్పటికీ మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఈ రోజును ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నాం.
విమోచన దినం
అందులో భాగంగా ఈ రోజు మన జెండా ఎగరడం జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, జాయింట్ సెక్రటరీ స్టేట్ ఏఎంసీ మన మధు మధు మధురెడ్డి సార్ గారికి, మరి సూపరింటెండెంట్ గారికి, షేర్ఖాన్ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాధవరెడ్డి సార్. ఈరోజు మన ప్రజా పాలన దినోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినా కూడా మన హైదరాబాద్ అనేది ఒక రాజు, అది నిజాము వాళ్ళ ఆధీనంలో ఉండేది. అలాంటి మన భారతదేశంలో ఒక ఐదు ప్రత్యేకంగా ఉండేది. అలాంటి దాన్ని కూడా మన తెలంగాణ ప్రభు తెలంగాణ ప్రజలు వాళ్ళు పెట్టే బాధలు భరించలేక ఎన్నో సాయుధ పోరాటాలు, రైతాంగ పోరాటాలు ఎన్నో చేయడం వల్ల మరియు అలాంటి ఇబ్బందులు ఎదుర్కొని ప్రత్యేకంగా చెప్పాలంటే పరమ మూర్ఖుడైనటువంటి రిజ్వీ కా కాసిం రిజ్వీ అనేవాడు ప్రతి ఒక్కరిని హింసించడము, ఆడవాళ్ళతోని బట్టలు లేకుండా బ బతుకమ్మ ఆడించడము, మాట్లాడితే అందరిని కాల్చి చంపడం లాంటి ఎన్నో చేసేవాడు. అలాంటి వాళ్ళ బాధలు బాధల నుండి విముక్తి పొందిన రోజు ఈరోజు. అందుకని మన ప్రభుత్వము ఇవన్నీ ఆలోచించి కొన్ అది ఎప్పుడైతే మన సాయుధ పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవాలని మన ప్రభుత్వం నిర్ణయించినందుకు ఇటు ఈ జెండా కార్యక్రమాన్ని మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. Thank you.
అయిపోయిందా?